ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu గారు అదానీకి భారీ జలకివ్వబోతున్నారా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అదానీతో జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్నటువంటి ఈ విద్యుత్ ఒప్పందాలను ఇప్పుడు chandrababu గారు రద్దు చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే మనం ఇదే అంశం మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
chandrababu గారు అదానీకి భారీ జలక్కిచ్చేందుకు సిద్ధమయ్యారని, అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అదానీతో కుదుర్చుకున్నటువంటి ఈ విద్యుత్ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి జరిగేలాగా chandrababu గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
సో డెఫినెట్గా అండి, ఇది చాలా దుర్మార్గం. ఇది ఇప్పుడు అదానీ కూడా ఈ పొజిషన్కి వచ్చినప్పుడు కూడా ఇటువంటి చిల్లర వ్యవహారాల్లో తోల్చడం, ఇటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడితోటి మరి అంటగాగడం అనేది కూడా చాలా దురదృష్టకరం ఇది. సో ఏదేమైనా ఇప్పుడు గుజరాత్కి రూపాయి తొంభై తొమ్మిది పైసలకి నువ్వు సప్లై చేస్తూ అదే రెండు రూపాయలు నలభై తొమ్మిదికి అనే దాంట్లో ఆంతరం ఏముంది? ఈవెన్ సామాన్యుడికి కూడా ఈజీగా అర్థమవుతుంది దీంట్లో ఏదో మొతలబ్బు ఉందన్నట్టు, అంతే కదా. సో ఏ ఏదేమైనా ఇది చాలా దురదృష్టకరం అండి. ఇప్పుడు అదానీ అనేవాడు ఒకప్పుడు ఓన్లీ సర్వైవల్ కోసం బిజినెస్ చేశాడు. అంటే మీ దగ్గర అప్పు తీసుకుని నాకు కట్టడం, నా దగ్గర అప్పు తీసుకుని మీకు కట్టడం, అలా ఇంకొకటి దగ్గర అప్పు తీసుకుని మళ్ళీ నాకు ఇవ్వడం. సో ఓన్లీ సర్వైవల్ అంటే ఇతనికి ఒక పెద్దగా అసెట్స్ కానీ ల్యాండ్ బ్యాంక్ కానీ ఒక పెద్ద ఏమి ఉండేది కాదు. కేవలం ఏంటంటే ఆ గుజరాతీ సముదాయం వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని బ్యాంకులు బురిడీలు కొట్టి ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని చెప్పి చేయడమే. చూశారు మీరు ఎన్ని లక్షల కోట్ల అప్పులో కూడా చూశారు కదా. సో ఏదేమైనా అదానీ ఈ రోజున ఈ పరిస్థితిలో ఉన్నాడు అంటే మీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు, అది ఎవరి కారణం అన్నది అందరికీ తెలుసు. మరి మళ్ళీ పదే పదే మాట్లాడుకోవడం కూడా వేస్ట్. ఇప్పుడు అదానీ అనేవాడు ఒక పారాసైట్ లాంటి అంటే అంటే ఒక పరాన్న జీవి వాడు. ఇప్పుడు టాటాలను తీసుకోండి, ఈవెన్ రిలయన్స్ తీసుకోండి, మహీంద్రా తీసుకోండి, గోద్రేజ్ తీసుకోండి, you call any corporate sector, వాళ్ళు ఎవ్వరు కూడా maximum ninety nine point nine percent ప్రభుత్వంతో వ్యాపారాలు చేయరు. ప్రభుత్వానికి వాళ్ళకి సంబంధం ఉండదు. ఏదో ఒక ప్రోడక్ట్ డెవలప్మెంటు, ఒక టెక్నాలజీ బేస్డ్, లేకపోతే అలా రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అదానీని తీసుకోండి, సోలార్ గవర్నమెంట్తో సంబంధం, సీపోర్ట్స్ గవర్నమెంట్తో సంబంధం, ఎయిర్పోర్ట్స్ గవర్నమెంట్తో సంబంధం, అలాగే ఈ పవరు ట్రాన్స్మిషన్ ఇవన్నీ కూడా గవర్నమెంట్తో సంబంధం. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? గవర్నమెంటు పవరు ఎవడి దగ్గర అయితే ఉందో, ఎవడి యొక్క అండదండలు ఉన్నాయో ఆ ద్వారానే గ్రో అయ్యాడు అన్నది అదాని. ఇది జగ జగమెరిగిన సత్యం. ఇది దీంట్లో ఏం సందేహం లేదు. ఈ గత కొంతకాలంగా, ఒక దశాబ్ద కాలంగా ఒక పార్టీ అధికారంలో ఉండగా అంచెలంచెలుగా ఈ స్థితికి అదానీ వచ్చాడంటే, ప్లస్ తను చేస్తున్న వ్యాపారాలని బేరీజ్ చేసి చూసుకుంటే తన గ్రోత్ ఎలా వచ్చింది, తన వెనకాల ఉన్న గాడ్ ఫాదర్ ఎవడు, తనకు ఎవరు అండదండలు పుష్కలా ఉన్నాయి అన్నది ప్రతి ఒక్కరికి ప్రస్ఫుటంగా తెలిసిన విషయమే. సో ఈ రోజున మనం మీరు ఏదో మీడియా ముందు కూర్చుని గొడ్డలు దించుకోవడం వేస్ట్ ఇది. సో మొన్నటి వరకు కూడా పుంకాను పుంకాలుగా ఆ యొక్క ఫిర్యాదులు వచ్చినప్పుడు కూడా అదేమైందో మనం చూసాం. అతను చెప్పింది ఏం తప్పు కాదు, it's a fact. So కానీ ఈ రోజున స్వయంగా యుఎస్ గవర్నమెంటే దీని మీద ఆరోపణ చేస్తుంది. ఇప్పుడు మన ఇండియాలో లాగా మన రాజకీయ నాయకుల్లాగా లేకపోతే మన రాజకీయ వ్యవస్థలాగా మన చట్టాలలాగా వాళ్ళు మన ఇన్వెస్టర్ని గాలికి వదిలేయరు. సో ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రులు ఉన్నట్టు అనగా అవకాశం వచ్చినప్పుడు కత్తులు దూచుకుని కేవలం మీడియా ముందు లేకపోతే కేవలం పేపర్లో చూసి మనం అబ్బా వీళ్ళు అసలు ఎదురు పడితే నరుక్కుంటారేమో అనుకుంటాం, కానీ వాళ్ళకున్న వెనకాల ఇంటర్నల్ లింక్స్ వేరేగా ఉంటాయి మన వ్యవస్థలో, మన రాజకీయ వ్యవస్థలో. బట్ ఇక్కడ మీరు తీసుకుంటే అమెరికా అలా కాదు. America will protect their rights. Investors యొక్క రైట్స్, ఇన్వెస్టర్ యొక్క మనీకి వాల్యూ ఇస్తారు. ప్లస్ ఇతను కంపెనీ అక్కడ లిస్టింగ్ అయింది, ప్లస్ అక్కడి నుంచి పదిహేడు వేల కోట్ల రూపాయలు పదిహేడు వేల కోట్ల రూపాయలు అతను ఫండ్స్ తెచ్చుకున్నాడు ఇక్కడికి. సో కాబట్టి అమెరికన్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఒక విజన్ ఉంటుంది. సో మన ఇన్వెస్టర్ల డబ్బులు ఎటు వెళ్తుంది, ఎటు పోతుంది, ఏం జరుగుతుందని ప్రతిదీ ఉంటుంది. ఆ దిశగా వాళ్ళు చేసిన చర్యల్లోనే ఈ రోజున ఈ యొక్క ఈ ఏదైతే ఇప్పుడు మనకు వచ్చిన స్కామ్ ఉందో బయటకు వచ్చింది. సో కాబట్టి మరి నిజంగా అదానీ మీద చర్యలు ఉంటాయా? నిజంగా hats off to Kenya government. ఈ విషయం బయటకు వచ్చిన ఎమ్మటే వాళ్ళు పార్లమెంట్ మీటింగ్ పెట్టి, ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి ఇమీడియట్గా ఆ సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ యొక్క అగ్రిమెంట్, ఓ రెండు మేజర్ ప్రాజెక్ట్స్, ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంకో ప్రాజెక్టు ఇమీడియట్గా క్యాన్సిల్ చేశారు. చిన్న కంట్రీ ఇసిరాతలు పడేశారు. మరి ఆ గట్స్ మన కంట్రీకి ఉన్నాయా? ఆ గట్స్ మన ప్రభుత్వం చేస్తుందా? చూడాలి, వెయిట్ చేయాలి. రెండోది hats off to Revanth Reddy గారు, వంద కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతానని చెప్పి అతను ఇచ్చిన చెక్ని వాళ్ళు విరాళాన్ని వాపస్ ఇచ్చేస్తున్నారు వాళ్ళు. యాక్చువల్గా దానికి దీనికి సంబంధం లేదు, ఆ స్కామ్కి సంబంధం లేదు. అతను తన దగ్గరున్న మంచి మనీ ఇస్తున్నాడు అతను. అయినా సరే అంటే ఎంత విజ్ఞతతో ఆలోచిస్తున్నాడో రేవంత్ గారు చూడండి. సో చూద్దాం. అంటే యాక్చువల్గా ఇక్కడ ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు సింహభాగం ఆయనకే వెళ్ళింది. జరిగిన రెండు వేల చిల్లర కోట్ల కుంభకోణంలో మిగతా నాలుగు రాష్ట్రాలకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అవుతే ఆన్ అండ్ యావరేజ్ చేసుకుంటే కూడా సో ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత వచ్చిందండి? యాభై కోట్లు చిల్లరే. ఇది అక్కడున్న అధిపతులకి ఎవరికి ఇచ్చాడో మనకు అనవసరం, ఆ రాష్ట్ర అధిపతులకి ఇచ్చాడా లేకపోతే ఎవరికి ఇచ్చాడా అనవసరం. యాభై కోట్లు యాభై కోట్లు చిల్లరే వాళ్ళకున్న షేర్. బట్ ఇతను పదిహేడు వందల యాభై కోట్లు. ఏదైతే ఈ రోజున రాష్ట్రానికి ఒక అంతుపట్టని రోగంలాగా ఒక వింత వైరస్ లాగా పీడిస్తున్నాడో రాష్ట్రాన్ని ఇతను, ఇప్పుడు ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఒక గొప్ప ఛాన్స్ వచ్చింది. దీన్ని యూటిలైజ్ చేసుకునే శక్తి ఉందా? యూటిలైజ్ చేసుకుంటారా నిజంగా? ఇప్పుడు దీన్ని ప్రూవ్ అయితే అక్కడ ఎఫ్బిఐ అక్కడ ప్రూవ్ చేసి అన్నీ అవుతే కూడా దీని మీద మన చర్యలు ఎలా ఉంటాయి? లేదు ఇప్పుడు ఆ రోజున జరిగిన సంబంధ ఆ ఏదైతే జరిగిన ఒప్పందాల గురించి ఆ రోజున ఇప్పుడున్న ఆ ఆర్థిక శాఖ మంత్రి పయ్యాపుల కేసు అసలు మీటింగ్ పెట్టి దంచి ఆతలు పడేశాడు అతను. ఇంత నష్టపోయింది, ఇన్ని లక్షల కోట్లు లక్షన్నర కోట్లు నష్టం వచ్చేసింది ఆంధ్రాకి, ఆంధ్రాని సర్వనాశనం చేసేస్తున్నాడు, అది ఇది మన మన ప్రజల సొమ్ము అంతా పోతుందని చెప్పి. మరి ఆ రోజున ఆ ఎలక్షన్ ముందున్న ఆ స్ఫూర్తి, ఆ ఆవేశం అది ఈ రోజున వీళ్ళ దగ్గర ఉందా? ఏం చేస్తారు? సో ప్లస్ అక్కడ అదానీని సేవ్ చేస్తే ఇతను సేవ్ చేసినట్టే, అతను అదానీని ఫ్రేమ్ చేస్తే ఇతను ఫ్రేమ్ చేసినట్టే. చూద్దాం ఈ యొక్క ఈ త్రీ సిక్స్టీ డిగ్రీలు లేకపోతే ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ వాళ్ళు చెప్పినట్టుగా కాకుండా అసలు ఇది నిజంగానే చర్యలు తీసుకుంటారా, ఈ ఒప్పందాలను క్యాన్సిల్ చేస్తారా? మరి దీంట్లో ఎవరైతే ఎవరు అండదండలతో అయితే ఈ రోజున ఒక మహావృక్షంగా బయలుదేరాడో, చిన్న వానపాము లాంటి ఒక అదాని ఈ రోజున ఆనకొండగా తయారయ్యాడో ప్రపంచానికి తెలుసు, మీకు నాకు కాదు. సో లాస్ట్ టైం కూడా మీకు మలేషియా నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రూటింగ్ అయింది చెప్పి షేర్ మార్కెట్ మొత్తం క్రాష్ అయిపోయింది, కాసేపు స్తంభించిపోయింది. adani shares ఈ విధంగా పడిపోవడం ఒక్కసారి కాదు, ఈ మధ్యకాలంలో ఇది నాలుగైదు సార్లు జరిగింది ఈ విధంగా. ఇది ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్లు పడిపోవడం, పతనం అయిపోవడం, మళ్ళీ మసిపూసి మారేడుకే చేస్తున్నారు. ఇదేదో దేశం మీద జరుగుతున్న దాడి అంటున్నారు, ఇదేదో హిందువుల మీద జరుగుతున్న దాడి అంటున్నారు. నాకైతే అర్థం అవ్వట్లేదు. ఒక కార్పొరేట్ సెక్టర్లో ఉన్నవాడు ఒక అవినీతి వచ్చినప్పుడు దాన్ని నిరూపించుకోవాలని బాధ్యత అవుతుంది. ఆ దేశం మీద దాడి ఎలాగవుతుంది? ఇప్పుడు ఈ రోజున ఇతను ఎల్ఐసిని బలి చేసేసాడు. ఎల్ఐసిలో ఉన్న మేజర్ అమౌంట్ అంతా కూడా ఇతని దగ్గర ఇన్వెస్ట్ చేశారు. అలాగే ఎస్బీఐ ఫండ్స్ అన్నీ కూడా ఇతని దగ్గరే ఉన్నాయి. సో కాబట్టి దీనివల్ల సెట్ బ్యాక్ అవుతే చాలా పెద్దగానే ఉంటుంది యాక్షన్ ఉంటే. సో మిగతా రంగాలు కూడా కుదేలైపోతాయి. సో మరి అంత చిత్తశుద్ధితోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తాయా, యాక్షన్ తీసుకుంటారా అన్నది నిజంగానే నా మదిలో అవుతే ఇది పెద్ద ఒక క్వశ్చన్గానే ఉంది.
Okay sir.
చూద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డిని ఫ్రేమ్ చేయాలి అంటే అదానీని ఫ్రేమ్ చేయాలి, అదానీని ఫ్రేమ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఫ్రేమ్ అవుతాడు. లేదు జగన్మోహన్ రెడ్డిని కాపాడాలనుకుంటే అదానీని కాపాడాలి, అదానీని కాపాడాలనుకుంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడాలి. సో ఇది ఒక చాలా క్లిష్టమైన పరిస్థితి. సో మరి ఈ విషయంలో ఉమ్మడి ప్రభుత్వం ఎలా ప్రశ్న చేస్తుందో తెలియదు, అలాగే కేంద్రంలో ఉన్న సంకీర్ణ ప్రభుత్వం కూడా ఏ విధంగా చేస్తుందో తెలియదు. చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఇప్పటికే అతన్ని చాలాసార్లుగా చాలా సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారు, రకరకాల అదుశక్తులు అతన్ని కాపాడుతున్నాయి. ఈ రోజున అంత పెద్ద గ్రోతు అంత ఇది రావడానికి ఈ రోజున ఎక్కడ చూసినా సరే ఇప్పుడు జీవికే వాళ్ళు చాలా ఎంతో లాభసాటిగా చేస్తున్న వ్యాపారం బాంబే ఎయిర్పోర్ట్. అటువంటి ఎయిర్పోర్ట్ని ఏ విధంగా అతని దగ్గర నుంచి లాగేసుకున్నారో చూసాం. అలాగే మన నవయుగ గ్రూపు కృష్ణపట్నం వాడరేవుని ఆ పోర్ట్ని లాభాల్లో బ్రహ్మాండంగా వాళ్ళు అంత కష్టపడి డెవలప్ చేస్తే దాన్ని ఏ విధంగా లాక్కున్నారో మనం చూసాం. అలాగే ఇంకొక రాజుగారికి సంబంధించిన పోర్టు దుగ్గరాజపట్నం పోర్టు, అది రూపాయి కూడా అప్పు లేని పోర్టు, అది దాన్ని లాగేసుకున్నారు. ఈ విధంగా అదానీ తన కన్ను పడిన ప్రతి దాన్ని కూడా తన హస్తగతం చేసుకున్నాడంటే మరి ఒక అదృశ్య శక్తి లేకుండా ఇదంతా కారణం కాదు. మరి అదే విధంగా లాక్కోవాలనుకుంటే మరి మిగతా ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా లాక్కోవాలి కదా. వాళ్ళందరూ ఎందుకు లాక్కోలేకపోతున్నారు, వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే ఇతనికి ఫేవరిజం ఎక్కడుంది అన్నది ప్రపంచానికి తెలుసు, దేశ ప్రజలకు తెలుసు. సో నిజంగా మరి చిత్తశుద్ధి, మేము చాలా నిజాయితీ పరులం, మేము రూపాయి చాలా సింపుల్ లైఫ్, మేము అన్యాయం చేయము, అక్రమాలు చేయము, మేము ఎవరి దగ్గర కూడా రూపాయి లంచం తీసుకోమని చెప్పి చాలా శుద్ధులు చెప్తూ ఉంటారు పెద్దలు. మరి సో ఆ పెద్దలు వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకునే టైము, దేశభక్తి నిరూపించుకునే టైము ఆసన్నమైంది కాబట్టి అదానీని శిక్షిస్తారా రక్షిస్తారా అన్నది ఆ కాలమే సమాధానం చెప్పాలి. So we will wait and see.
Okay sir, thank you so much.
నమస్తే అండి.